హైదరాబాద్ పోలీసులు చేస్తున్న Drunk and Drive టెస్టుల్లో మేజర్గా పట్టుబడేది యూతే. ప్రధానంగా ఐటీకి అడ్డా అయిన cyberabad కమిషనరేట్ లిమిట్స్లో ఈ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. లాస్ట్ వన్ వీక్లో cyberabad కమిషనరేట్ పరిధిలోని వేర్వేరు ప్లేసెస్లో పోలీసులు Drunk and Drive టెస్టులు చేసిర్రు. దీంట్లో ఆల్మోస్ట్ రెండు వందల డెబ్బై రెండు మంది Drunk and Drive చేస్తూ పట్టుబడ్డారు. వీళ్ళలో నూట ఇరవై ఆరు మంది థర్టీ ఇయర్స్ లోపున్న వాళ్ళే, ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ లోపున్న వాళ్ళే. డైలీ రాత్రిపూట Drunk and Drive టెస్టులు చేస్తూనే ఉన్నారు, ఫైన్లు వేస్తూనే ఉన్నారు, కొద్దిమందిని జైళ్ళకు కూడా పంపిస్తున్నారు. అయినా కూడా పరిస్థితిలో మార్పు రావట్లేదు. వీటికి కారణాలు అనేకం. ఈ మద్యం మత్తులో యువత పెడదారి పట్టడం ఒక్క కారణమైతే, పోలీసులు కూడా ప్రివెన్షన్ అనేదాన్ని మానేసి ఎంతసేపు ఫైన్ల మీద దృష్టి పెట్టడం ఇంకో కారణం. అది ఎట్లా జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. ఈలోపు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు జస్ట్ స్కిప్ చేయకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే ఒక లైక్ కొట్టండి. మేము ఇంకా మరిన్ని ఇట్లాంటి మంచి వీడియోలు చేయడానికి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సో అసలు విషయంలోకి వెళ్దాం. ఒకసారి ఈ టేబుల్ చూడండి. లాస్ట్ వన్ వీక్లో Drunk and Drive టెస్ట్లో పట్టుబడ్డ వాళ్ళు cyberabad కమిషనరేట్ లిమిట్స్లో eighteen to twenty one years మధ్యలో ఉన్న వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు. అసలు ట్వంటీ వన్ ఇయర్స్ లోపు వాళ్ళకి మందే అమ్మకూడదు, అయినా కూడా దొరుకుతుంది. ట్వంటీ వన్ టు థర్టీ మధ్యలో ఉన్న వాళ్ళు నూట పద్దెనిమిది మంది ఉన్నారు. ఆ తర్వాత థర్టీ వన్ టు ఫార్టీ మధ్యలో ఉన్న వాళ్ళు తొంభై మంది. ఆ తర్వాత ఫార్టీ వన్ టు ఫిఫ్టీ మధ్యలో ఉన్న వాళ్ళు నలభై రెండు మంది. సో ఇక్కడ కూడా ఏంటంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ తాగేటోళ్ళ సంఖ్య తగ్గుతుందని మనం అర్థం చేసుకోవచ్చు, కానీ మానేయడం అయితే చేయట్లేదు. సరే, మొత్తం ఈ లెక్కలు అబ్జర్వ్ చేసి తెలియదు ఏంటంటే ఎక్కువగా ఉన్నది మాత్రం ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్యలో ఉన్నోళ్ళే. ఈ దొరికిన రెండు వందల డెబ్బై రెండు మందిలో కూడా రెండు వందల ఇరవై ఏడు మంది పూర్తిగా బైకులు నడుపుకుంటూ దొరికిన వాళ్ళే. ఒక పదిహేను మంది దాకా ఆటో రిక్షా వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు కార్లలో తిరిగేటోళ్ళు ఉన్నారు. ఇవన్నీ అఫీషియల్ లెక్కలు మాత్రమే, అంటే పోలీసులు ఇచ్చిన లెక్కలు మాత్రమే. పోలీసులకు దొరకకుండా అన్అఫీషియల్గా తాగి రోడ్ల మీద తిరిగేటోళ్ళు బొచ్చడి మంది ఉన్నారు. ఇంకా ఎన్ని కేసులు పెడుతున్నా, మీరు ఎంత ఫైన్లు వేస్తున్నా వాళ్ళలో మార్పు రావట్లేదు. రీజన్ ఏంటంటే చేతి నిండా పైసలు ఉంటున్నాయి, సో దొరికితే పైసలు కట్టొచ్చు, బయటికి రావచ్చు అన్న ఫీలింగ్. ఫస్ట్ టైం పట్టుబడితే రెండు వేల ఐదు వందల ఫైను, సెకండ్ టైం పట్టుబడితే రెండు వేల ఐదు వందల ఫైను ప్లస్ ఏదో ఒక చిన్న శిక్ష, థర్డ్ టైం పట్టుబడితే తీవ్రతను బట్టి లైసెన్స్ క్యాన్సిల్ చేయడం, లేదంటే ఒక పదేళ్ల వరకు జైలు శిక్ష చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ చాలా వరకు ఈ కోర్టులు ఏం చేస్తున్నాయంటే మానవతా దృక్పథంతో పిల్లలు లైఫ్ పాడైద్ది అన్న ఉద్దేశంతో చాలా వరకు ఫైన్లు వేసి వదిలేస్తున్నాయి. ఇదే వీళ్ళకి ఇప్పుడు అలసుగా మారింది. బేసికల్గా ఇప్పుడు యూత్ పరిస్థితి ఏంటంటే ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్స్కి బీటెక్ అయిపోతుంది. ఆ తర్వాత ఏడాది రెండేళ్లలో ఎట్లా ఒకట్లా జాబులు తెచ్చుకుంటుర్రు. విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లో మంచి హైక్లు వస్తున్నాయి మెయిన్ IT జాబ్లల్లా. సో చేతి నిండా పైసలు ఉంటున్నాయి. ఏం చేయాలి? బాధ్యతలు పెద్దగా ఏం ఉండట్లేదు. ముప్పై ఏళ్ళు వచ్చిన దాకా పెళ్లి చేసుకునేటోడు కూడా లేడు ఈ రోజులల్లా. సో ఇక ఏం చేయాలి? ఎంజాయ్ చేయాలి లైఫ్ని. ఎట్లా ఎంజాయ్ చేయాలి? తాగాలి, తినాలి, తిరగాలి. ఇప్పుడు ఇదే ముచ్చట నడుస్తుంది యూత్లో. సో అందుకే ఈ కల్చర్ ఎక్కువగా cyberabad సిటీ లిమిట్స్లో జరుగుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, బొచ్చడు జీతాలు, అక్కడ ఏం జరుగుతుంది అనేది పేరెంట్స్ పట్టించుకునేంత పరిస్థితి ఉండదు.
సో వాళ్ళకి నచ్చింది రాజ్యం, దానికి తోడు పోలీసులు చేసే పనులు. ఒకసారి ఇలా పోలీసులు చేసే పనులు ఎట్లున్నాయో చూద్దాం మనం. బార్లు, వైన్స్, పబ్బులు ఈ మూడు హైదరాబాద్లో ఎక్కడా టైంకు ముయ్యరు. వాస్తవానికి పబ్లకు పర్మిషన్ ఉంది పదకొండున్నర వరకు, కానీ ఏ పబ్బును చూసినా అర్ధరాత్రి ఒకటి దాటుద్ది మూసేసేసరికి. ఆ ఒకటిలోపు మూసేసే పబ్బే లేదు. యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడులో కొన్ని పబ్బులకి ప్రీమియర్ పబ్బులు అంటే కొంచెం ఎక్కువ పర్మిషన్ల కోసం కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడంతో పాటు సెక్యూరిటీ డిపాజిట్ అనేది గవర్నమెంట్ దగ్గర పెట్టాలి. అట్లాంటి పబ్బులకి ఒంటి గంట వరకు గవర్నమెంట్ పర్మిషన్లు ఇచ్చింది. సో సెక్యూరిటీ డిపాజిట్లు అంటే మేము అంతా సెక్యూర్గా ఉంచుకుంటాం, ఎవరిని పాడుగానివ్వం, ఈడ ఒకటింటి దాకున్నా మేము ఎట్లాంటి చుట్టుపక్కల వాళ్ళకి ఎట్లాంటి డిస్టర్బెన్స్ చెయ్యం అని చెప్పి పర్మిషన్లు తీసుకోవడం అనమాట. దానికి తగ్గ ప్రూఫ్లు గవర్నమెంట్కి సమర్పించాలి. అసలు వాస్తవానికి ఇదే పూర్తిగా తప్పు. గవర్నమెంట్ పూర్తిగా పబ్బుల నుంచి వచ్చే ఆదాయం పెంచుకోవడానికి చేసిన ఒక ప్రణాళిక ఇది, అంతకుమించి ఇంకోటి ఏం లేదు. సో ఈ పబ్బుల పేరు చెప్పి మిగతా అన్ని పబ్బులు కూడా ఒకటింటి దాకా తీసేబెడుతున్నాయి. పోలీసులకు కావాల్సినవి అందిస్తున్నారు, పోలీసు వాళ్ళు కూడా అటువైపు వెళ్ళట్లేదు. ఎప్పుడన్నా ఏదైనా మేజర్ సమస్య వస్తే, గంజాయి లాంటి డ్రగ్స్ లాంటి ఏదైనా తీవ్రమైన ఆరోపణలు వస్తే పోయి రైళ్లు చేయడం, కొద్ది రోజుల పాటు దాన్ని క్లోజ్ చేయడం, మళ్ళీ తర్వాత అనుకో ఇంకో చేయదడిపి మళ్ళీ పబ్బులు యథావిధిగా కొనసాగడం, ఇది రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. పబ్బుల పరిస్థితి ఇట్లుంటే నెక్స్ట్ బార్లు. బార్లు కూడా ప్రీమియం బార్లు అంటే స్టార్ హోటళ్ళు ఉండే బార్లకు మాత్రం ఒకటింటి దాకా పర్మిషన్ ఉంది. కానీ హైదరాబాద్లో ఏ బార్ కూడా పన్నెండు గంటల లోపు మూయట్లేదు. బయటికి డోర్లు మోసున్నా లోపల జరిగే తతంగం అంతా జరుగుతూనే ఉంటుంది. పోలీసులకి, ఎక్సైజ్ ఆఫీసర్లకి ఇదంతా తెలుసు, వాళ్ళకి అందాల్సినవి వాళ్ళకి అందుతాయి. సో వాళ్ళు కామ్గా ఉంటారు. నెక్స్ట్ వైన్స్. ఏ వైన్స్ అయినా పదిన్నర క్లోజ్ చేయాలి, కానీ ఎక్కడ పదిన్నర క్లోజ్ చేయరు, పదకొండున్నర దాటాల్సిందే. హైదరాబాద్ అవుట్స్కట్స్లో అయితే మరీ దారుణం. ప్రతి వైన్స్ వెనక పర్మిట్ రూమ్ ఉంటుంది. అసలు ఎవరు ఇచ్చిర్రో దాన్ని, నీకు పర్మిషన్ ఉందా పర్మిట్ రూమ్కి అని అడిగేటోడు ఉండడు, సమాధానం చెప్పేటోడు ఉండడు. మొత్తం Telangana వ్యాప్తంగా ఇరవై మూడు వందల మద్యం దుకాణాలు ఉంటే అందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ హైదరాబాద్లోనే ఉన్నాయి, జిహెచ్ఎంసీ లిమిట్స్ పరిధిలో. అంటే పదహారు వందల పైచిలుకు మద్యం దుకాణాలు హైదరాబాద్ పరిధిలోనే ఉన్నాయి. వీటిల్లో అఫీషియల్గా పర్మిట్ రూమ్లకు పర్మిషన్ ఇచ్చింది రెండు వందల యాభై వైన్ షాప్లకి, కానీ అన్అఫీషియల్గా ఆరు వందల వైన్ షాపుల వెనకంగా పర్మిట్ రూమ్లు నడుస్తున్నాయి. ఈ పర్మిట్ రూమ్లు అయితే ఇక గలీజ్ మొత్తం అక్కడనే సెటిల్మెంట్లు, అక్కడనే దందాలు, కొట్లాడుకుంటాడు కొట్లాడుకుంటాడు, గుద్దుకునేటోడు గుద్దుకుంటాడు, అంగిలు చింపుకునేటోడు అంగిలు చింపుకుంటాడు. ఏం జరిగినా పోలీసోడు అడిగి రాడు. ఎందుకు రాడు? అంత తతంగం జరుగుతుంటే అసలు పోలీసు ఎందుకు వెళ్ళట్లేరు? ఇదంతా పోలీసులకు ఎరకలేకుండా, ఎక్సైజ్ ఆఫీసర్లకు ఎరకలేకుండా జరుగుతుందా అంటే ఆ నిజంగా ఇట్లా అనుకునేటోడు తెలివి తక్కువ అంతే. పర్మిట్ రూమ్లో వదిలేస్తే ఈ కళ్ళు దుకాణాలు, బెల్ట్ దుకాణాలకైతే లెక్కే లేదు. అసలు ఎన్ని ఉన్నాయో తెలియదు. నాకు తెలిసి ఎక్సైజ్ ఆఫీసర్ల దగ్గర కూడా దానికి సంబంధించిన లెక్కలు ఉండవు. నెల నెల మామూలు వస్తున్నాయి, తింటున్నాం, అయిపోతుంది. ఒక దిక్కు పిల్లలు తాగి తూగేటందుకు అవకాశం ఉండేటట్టు డోర్లు బార్లాగా తీసి పెడుతున్నారు. ఇంకో దిక్కు ఇగో చూడు పిల్లలు ఇట్లా తాగుతున్నారు, మేము పట్టుకుంటున్నాం అని చెప్పి లెక్కలు రిలీజ్ చేస్తారు వారానికి ఒకసారి. ఎందుకు ఇట్లా Drunk and Drive టెస్టులు అంటే ఫస్ట్ ఫైన్ల కోసం, రెండోది మేము పని చేస్తున్నాం అని చెప్పి జనాలకు తెలవడం కోసం. అసలు రాత్రి పదిన్నర తర్వాత మందు దొరకలేదనుకో సిటీలో ఎక్కడ తొంభై శాతం Drunk and Drive కేసులు ఆటోమేటిక్గా అయిపోతాయి. కానీ అది చెయ్యరు.
ఎందుకంటే వైన్స్ నడవాలి, బార్లు నడవాలి, పబ్బులు నడవాలి, వాటి పర్మిషన్ పేరుతోటి గవర్నమెంట్కి ఆదాయం రావాలి. ఇదంతా సరిపోదు, మళ్ళీ ఎక్సైజ్ ఆఫీసర్లు పోలీసు వాళ్ళ జేబులు కూడా నిండాలి. ఎట్లా నిండాలి? గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్ కంటే ఇంకో రెండు మూడు గంటలు ఎక్కువ వాళ్ళని చూస్తున్నట్లు వదిలేస్తే వీళ్ళకి రావాల్సినవి కూడా వీళ్ళకి వస్తాయి. సో ఎక్కడుంది సమస్య? ప్రివెంట్ చేయాల్సిన అధికారులు ఎక్కడైతే నిర్దిష్ట సమయం తర్వాత ఇది జరగకుండా చూస్తే కొంతవరకు ఈ కేసులు, ఈ ముచ్చట్లు యువత కాస్త పెడదారి పట్టకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అవన్నీ వదిలేసి వారానికి ఒకసారి లెక్కలు రిలీజ్ చేస్తే వచ్చే లాభం ఏమి ఉండదు. సో ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం, మంచి మంచి అనాలిసిస్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.